ఏఐసీసీ నేషనల్ కోఆర్డినేటర్ ఓబీసీ కర్ణాటక ఇన్ఛార్జ్గా నంది మండలం వేణు నియమించారు. అందుకు వేణు మాట్లాడుతూ నాకు ఈ పదవిలో ప్రావీణ్యం కల్పించి పదవి బాధ్యతలు కల్పించినందుకు జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీకి, వేణుగోపాల్తో పాటు మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, తెలంగాణ ఇన్ఛార్జి దీపాదాసు మున్షి గారికి కృతజ్ఞతలు తెలియజేసి మరియు కాంగ్రెస్ పార్టీలో పార్టీని నమ్ముకుని కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు ఫలితం ఉంటుందని వేణు వివరించారు. కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో నన్ను ఇన్ఛార్జిగా నియమించినందుకు నా వంతు సహాయ సహకారాలు ఎల్లవెల్లలా కృషి చేసి కాంగ్రెస్ ఎంపీలను గెలిపించుకున్నారని ధీమాను వ్యక్తం చేశారు. మరియు తెలంగాణలో కూడా నా బ్యాచ్ యొక్క సోదర బృందం కాంగ్రెస్ పద్నాలుగు సీట్లు గెలిపించుకుంటామని ధైర్యంగా చెప్పిన వేణు బడుగు బలహీన వర్గాలకు ముందుండి పనిచేయాలనేదే రాహుల్ యొక్క ముఖ్య ఉద్దేశమని వివరించారు.
నమస్కారం సార్.
నమస్కారం.
మీరు కాంగ్రెస్ పార్టీలో ఏఐసిసి కోఆర్డినేటర్గా పదవి బాధ్యతలు తీసుకున్నారని తెలిసింది మాకు. అందుకు మీ యొక్క రాజకీయ ప్రస్థానం గురించి ఒక నిమిషం మీ వాయిస్.
నమస్కారం అండి.
నమస్కారం.
నా పేరు డాక్టర్ నందిమండలం వేణు. ఈ మధ్య రీసెంట్గా మొన్ననే ఏఐసిసి నుంచి ఓబీసీ డిపార్ట్మెంట్ తరఫున నేషనల్ కోఆర్డినేటర్గా మరియు కర్ణాటక స్టేట్ ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. దీనికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను శ్రీమతి సోనియా గాంధీ గారికి మరియు రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, అలాగే చైర్మన్ కెప్టెన్ అజయ్ సింగ్ యాదవ్ గారికి మరియు తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారికి మరియు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్నకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇంత పెద్ద స్థానంలో కాంగ్రెస్ పార్టీ కూర్చోబెట్టడానికి మీకు వచ్చినటువంటి అవకాశాన్ని ఏ విధంగా వినియోగించుకుంటారు? ప్రజలకు ఏం చేయదలుచుకున్నారు?
ఓకే, ఈరోజు మీరు చూస్తే కాంగ్రెస్ పార్టీ అటు కర్ణాటకలో ఇటు తెలంగాణలో అధికారంలో రావడం జరిగింది. దానికి ముఖ్య కారణం మాకు రాహుల్ గాంధీ గారు ఇక్కడ జోడో యాత్ర, భారత్ జోడో యాత్ర కాశ్మీర్, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు దాదాపు నాలుగు వేల పైన కిలోమీటర్లు తిరిగి ఊరూరు తిరిగారు, జిల్లాలు రాష్ట్రాలు తిరిగి మొత్తాన్ని ఏకం చేశారు. అటు ప్రజల్ని, కాంగ్రెస్ కార్యకర్తల్ని, లీడర్స్ని అందరినీ ఏకం చేసి ఉత్సాహభరితంగా కొనసాగించే యాత్రని రాత్రి అనక పగలనక ఆయన రాహుల్ గాంధీ గారు ముఖ్యంగా అట్టడుగు వర్గాలు, మధ్యతరగతి వర్గాలు, పారిశ్రామికులు, స్త్రీలు, యువకులు అందరి కష్టాలు తెలుసుకొని ఆయన యాత్ర సాగించారు. ఆ యాత్ర ఫలితంగా ఈరోజు అద్భుతమైన విజయాన్ని కర్ణాటకలో సాధించాము. ఆడ గ్యారంటీలు ఐదు గ్యారంటీలు ఇచ్చారు, ఐదు గ్యారంటీలు అమలు చేశారు. చక్కగా చూసి మళ్ళీ రాహుల్ గాంధీ గారు అటు మణిపూర్ నుంచి మహారాష్ట్ర దాకా దాదాపు ఆరు వేల రెండు వందల పైచిలకు కిలోమీటర్లు మళ్ళీ న్యాయయాత్ర చేశారు. దాన్ని అటు సంఘటితం చేసి ఇటు south to north, east to west నా సంఘటన చేసి ఈరోజు కర్ణాటకలో లాగే తెలంగాణలో కూడా ఆరు గ్యారంటీలు ఇచ్చి అధికారాన్ని చేజిక్కించుకున్నాం. అటు ప్రజలు అద్భుతమైన తీర్పుని కాంగ్రెస్కి ఇవ్వగలిగారు. సో ఇవి రెండు కాకుండా ఇప్పుడు రాష్ట్రమే కాదు దేశం మొత్తం ఇక్కడ ప్రజలు, ఓటర్లు ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడు వస్తాయా, కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామని. మరి యువకులైతే ఇంతకుముందు రోజుల్లో చాలా ఇబ్బంది పడున్నారు, ఉద్యోగాలు లేక తప్పుదారి పట్టున్నారు. అదే మీ మహిళలు, పారిశ్రామిక వర్గాలు ప్రతి ఒక్కరు ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులను రాహుల్ గాంధీ గారు ప్రతిదీ విని నోట్ చేసుకొని దేశానికి ఎలా చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్లాలి అనే ఉద్దేశంతో ఈ మధ్య ఒక మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశాం. దాంట్లో ప్రతి వర్గాలకి సముచిత స్థానం స్థానం ఇచ్చి ఈరోజు అద్భుతమైన మేనిఫెస్టోని రిలీజ్ చేశాం. ఏఐసిసిలో మొన్న ఢిల్లీలో రిలీజ్ చేశాం. ఇక్కడ మీరు తుక్కుగూడ సభ చూస్తే ఆ జనాలను కొన్ని లక్షల మంది, అది ఎలా ఉందంటే జన సముద్రం లాగా ఉంది. దాన్ని చూసి మరి మాకు ఇంకా ఉత్సాహం పెరిగింది. ఖచ్చితంగా మనకి ఇక్కడ అవుట్ ఆఫ్ సెవెంటీన్ సీట్స్ పద్నాలుగు సీట్లు ఖచ్చితంగా గెలుస్తామని ఒక ధీమా వచ్చింది. అదే కర్ణాటకలో నన్ను ఇన్ఛార్జికి ఇచ్చారు. అక్కడ ఇరవై ఎనిమిది ఎంపీ స్థానాలు ఉన్నాయి. దాంట్లో మేము why not ఇరవై ఎనిమిది అనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. ఇరవై ఎనిమిది గెలవాలి, ఇవన్నీ గెలిచి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలనే ఉత్సాహంతో మేము ముందుకెళ్తున్నాం. దీనికి నా వంతు శ్రమ, కష్టం కష్టపడి పార్టీని అధికారంలో తీసుకొచ్చేదానికి కష్టపడతాను. ఓబీసీలు మరియు ముఖ్యంగా బీసీలు కులాలు ఓటు బ్యాంకు దాదాపు యాభై శాతం ఉంది. ఈ బీసీ కులాలన్నీ సంఘటితం చేసి వాళ్ళందరికీ మా పార్టీ ఉద్దేశాలని విడమరిచి చెప్పి వాళ్ళను కూడా ఇంకా సమాయత్తం చేసి ఓట్ బ్యాంక్గా మార్చి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడేటట్టు చేయాలనేది నా కర్తవ్యం. దానికి నేను సదా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఈ తెలంగాణలో ఇప్పుడు ఇక్కడ ఇంత పెద్ద పదవిలో ఉండి ఒక రాష్ట్రానికి మిమ్మల్ని పంపించారు కదా, మన సొంత రాష్ట్రానికి ఏం చేయాలని ఉంది మీకు?
ఇక్కడ మదర్ స్టేట్ తెలంగాణ నాది, ఇన్ఛార్జిగా కర్ణాటక ఇచ్చారు. ఇక్కడ ఆల్రెడీ నేను ఇంతకుముందు చేసిన పని కానీ పరిచయాలు కానీ అన్నీ ఉన్నాయి. వీటన్నిటినీ మనం కాంగ్రెస్ వైపు ఇక్కడ నడిపిస్తూ కర్ణాటకలో కూడా నా బాధ్యతల్ని సక్రమంగా నిర్వహి నిర్వర్తిస్తాను.
ఓకే సార్, మీ యొక్క అమూల్యమైన సందేశానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Thank you.
మీ మీ దగ్గరలో ఉన్నటువంటి యొక్క మీ మిత్రుడు రామిరెడ్డి గారితో ఒక నిమిషం మాట్లాడిద్దాం. వారి గురి కాంగ్రెస్ పార్టీ గురించి మీ యొక్క సేవలు ఏంటి, మీ ఉద్దేశం ఏంది అనేది ఒకసారి చెప్పండి.
కాంగ్రెస్ పార్టీలో మా మిత్రులు A I C C national coordinator O B C department Karnataka state ఇన్ఛార్జిగా కూడా నియమితులైనందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా మిత్రులు ఇంతకుముందు చాలా సేవలు చేశారు. ఇప్పుడు కూడా కర్ణా స్టేట్ తెలంగాణ స్టేటుకు, అటు కర్ణాటక స్టేట్ కూడా పార్టీ అధికారంలోకి రావడానికి, ఆ, అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ లో సీట్లు ఎక్కువ సీట్లు గెలవడానికి తాను సాయశక్తులా కృషి చేసుకుంటూ ప్రజలకు కూడా మంచి చేస్తారని ఆశిస్తున్నాను.
మీ యొక్క పేరు, మీ యొక్క డిజిగ్నేషన్ ఒకసారి చెప్పండి.
నా పేరు బండా రామరెడ్డి, former P C C member, Rajiv Foundation chairman.
Okay, thank you sir.